మరి ఇప్పుడు చూస్తున్నావు కదా, మరి జగన్ ఏంటి అసలు? జగన్ గారు ఒక రౌడీ గోండా అంటున్నాడు చంద్రబాబు నాయుడు.
గోండా బోండా అంటే ఇవాళ గోండా చేయకుండా వాళ్ళు ఉండారయ్యా.
ఆ,
చేయకుండా అంటే నేను అట్టానే అంటలే నేను, ఎందుకంటే మొదటి నుంచి దాంట్లో ఉండా కనుక ఇవ్వలేదు, నీ రేషన్ షాప్ పోయింది, నీకు ఇళ్ళ స్థలం ఇవ్వలేదు, అందువలన ఇట్లా జరిగింది అని అనుకుంటారు కదా.
ఆ, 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 అవును అవును.
నేను అబద్ధం ఆడుకుంటా అంటారుగా, ఆడేదో వైఎస్ఆర్ అటు చెప్పుకున్నాడు అంటారుగా.
ఆ, ఆ, ఆ,
ఈ ఫోటో ఎవరిదో చూడండి, ఎవరిది ఇది?
ఆ. మీదే
ఏ ఏం గుర్తుంది?
రవికుమార్ నందేటి, మీ పేరేనా?
నా పేరే.
ఆ, అవును నువ్వే.
నేను కాదా? నేనా నేను కాదా? తెలుగుదేశం ఇంకే దేశం నేను?
తెలుగుదేశమే.
మరి నువ్వు చెప్పు.
ఆ, తెలుగుదేశం అంటే నీకే అన్యాయం జరిగింది ఈ కూటమి ప్రభుత్వంలో.
మరి ఈ నేను ఎంతకంటే ఏమన్నా బోడే ప్రసాద్ కంకిపాడు సీటు ఇవ్వకపోతే రోడ్డు మీద టైర్లు కాల్చామయ్యా మేము.
ఆ,
ఒక కానిస్టేబుల్ కర్రబెట్టి దింగాడు ఇక్కడ ఈ సెంటర్లో, నువ్వు ఏడ పెద్ద మగోడు అని.
ఓవర్ యాక్షన్ చేస్తున్నా. ఆ,
అందుకని నాకు ఆ పని చేసినందుకు నాకే లేకుండా పోయా.
ఆ, అవును.
అది మరి ఆ గుణపాఠం కాదు. ఏంటయ్యా నవ్వుతా? నేను చెప్పింది నా అబద్ధం చెప్పానా?
ఆ,
లేదా దీనిలో నా పేరు తేడా ఉందా? నేను కాదా ఈ ఫోటోలో?
అవును అవును మీరే.
నేనా నేను కాదా?
ఆ.
నాకు న్యాయం చేసింది ఏంటి చెప్పు. తెలుగుదేశంలో ఉండి నాకు న్యాయం ఏం జరిగిందో చెప్పు.
ఇప్పుడు చాలా మంది కూడా మా కూటమి ప్రభుత్వం మాకే అన్యాయం జరుగుతుందని చెప్పి అంటున్నారు, మరి ఎవరు పరిష్కరించట్లేదా దీని మీద?
ఎవడు పరిగెత్తాడో ఎందుకు దాని గురించి లేనిపోయింది అంటించుకోవడం ఎందుకు, బురద కడుక్కోవడం ఎందుకు?
ఆ, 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 ఆ.
ఏంటయ్యా అంటించుకో.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళావా? మరి రేషన్ బియ్యం తీసారా అని?
నేను వెళ్ళను, ఎవరి దగ్గరికి వెళ్ళను.
ఆ, ఇక నిర్ణయించుకున్నా. ఆ, అంతేగా.
నేను వెళ్తామంటే మన వల్ల గెలిచిన వాళ్ళు మళ్ళీ మన మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు న్యాయం చేపిస్తాను. నువ్వు యలమంచిలి నాగేశ్వరరావు రెండు సార్లు వెళ్తే రెండు సార్లు నాకు న్యాయం చేయలే.
అవును. ఆ, ఇప్పుడు చూస్తే ఇట్లా జరిగింది.
ఎట్లా జరిగింది? సెంటు భూమి ఇచ్చారా నాకు?
ఇవ్వలా
ఎప్పుడు నా పెళ్ళి నా పెళ్ళి నలభై ఐదు సంవత్సరాలు, నలభై ఎనిమిది సంవత్సరాలు నలభై ఎనిమిది సంవత్సరాలకు నువ్వు సెంటు భూమి ఇచ్చావు నువ్వు.
బా.
అయినా ఎనభై మూడు కాడ నుంచి బాబు.
ఎన్టీ రామారావు కాడి నుంచి నువ్వు టీడీ టీడీపీ. నీలాంటి వాళ్ళకే అన్యాయం జరుగుతుంది.
మరి ఇంక నేను ఇంకా ఇంకేం మాట్లాడతాను నువ్వు చెప్పు.
ఆ,
మా అబ్బాయి వైఎస్ఆరే, మా అబ్బాయి వైఎస్ఆరేను మొదటి నుంచి.
ఆ? ఆ, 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 వైఎస్ఆర్.
ఆడు ఓటు వచ్చిన కాడ నుంచి ఆడే ఆడే నన్ను పడుతున్నాడు.
ఆ, ఆ, మీ పార్టీ వచ్చి.
మీ పార్టీ వచ్చి మీరు ఏం సంపాదించావు చెప్పు అంటున్నాడు.
ఆ, ఆ, లాస్ట్ టైం.
ఆడ వల్ల రేషన్ షాప్ వచ్చింది.
ఆ,
లాస్ట్ టైం కాదు, ఆడు ఇది చేసిన గెలిచిన కాడ నుంచి మాకే ఉంది రేషన్ షాప్.
ఆ,
ఖాళీగా అది ఎవడికో పోయింది కాదు, అసలు ఖాళీగా ఉండ పోస్ట్ తీసుకొచ్చుకున్నాడు ఆడు.
బా.
ఖాళీగా ఇప్పుడు ఇప్పుడు ఊళ్ళో రెండు డిపోలు ఉండే, ఒక డిపో ఖాళీగానే ఉంది, ఖాళీ ఉండే డిపో తీసుకున్నాడు.
అవును. ఆ,
అంతేగాని ఎవడి నోటికాడో పట్టగొట్టి నాకేం మనకు తీసుకురాలా, మా పట్టగొట్టి పక్క ఉంటోడికి ఇచ్చాడు.
అవును. ఇప్పుడు మేము పట్టకొట్టి బా, వాళ్ళు T D వాళ్ళేనా వేరే వాళ్ళకి ఇచ్చారు?
ఆడు మొన్నటిదాకా వైఎస్ఆర్లో ఉన్నాడు, ఇవాళ టీడీపీలో ఇది అయ్యారు.
ఆ, వాళ్ళకి ఇచ్చింది.
నువ్వు చెప్పు, ఏది దింగించుకోకుండానే ఎట్ట ఉందా మాకు?
ఆ.
మరి ఏదైనా లేకపోతే నువ్వు చెప్పు.
సొంత కార్యకర్తలకే పార్టీలో సామాన్యం లేదు.
లేదు లేదు బాబు, ఇప్పుడు నన్ను నేను అన్న మాటలే అన్న అనుమానంగా ఏమన్నా ఉండేమోనని దీనిలో ఉండ కార్డు తీసి మీకు చూపించాను నేను.
అవును అవును.
అది పాత కార్డు కూడా ఉంది, అది కూడా తీనా?
ఆ, వద్దులే బాబాయ్.
పాత పాత కార్డు ఉంది, అంతకుముందు పాత కార్డు ఉంది, అది కూడా తీసుకు చూపిస్తాను నేను.
ఆ. ఆ. ఆ.
అంటే ఇప్పుడు ఉండ కొత్తగా జాయిన్ అయ్యాను అనుకుంటారేమోనని పాత కార్డు కూడా చూపిస్తానంటున్నా నేను.
అవును. ఓకే.
అది కూడా ఉంది. ఒక్క నిమిషం ఆగు, ఏమైంది దీనిలో?
సరే బాబు.
దీనిలో ఎట్టా నాతో మాట్లాడుతున్నారు బాబు, నాతో మాట్లాడుతున్నారుగా.
అవును.
అలా వాళ్ళు ఏమనుకుంటారంటే కొత్తగా జాయిన్ అయ్యాడు ఆడు అట్ట మాట్లాడుతున్నాడు లంచోడు కానీ అనుకుంటారు బాబు.
ఆ. అవును.
అది లేకుండా ఎందుకు? అది ఎక్కడెక్కడ వచ్చింది.
Access card.
ఎంత పా సూపర్
టీడీపీ మొత్తం నీ దగ్గర ఉన్నట్టుందండి.
అన్నీ ఉంటాయి బాబు.
ఆ.
ఇది ఎప్పుడు ఒకసారి షూట్ చేయి.
ఆ.
నేనేనా
కోనం రవికుమార్
నేనా నేను కాదా?
మీరే మీరేగా? ఆ. బాబాయ్ కొడుతున్నారు కూడా. మీరే బాబాయ్.
ఏం బాబు,
ఎట ఎటు చూపి బాబాయ్, ఇదేనా అది ఎట చూపి.
నేను చేయటం కాదు బాబు, నేను సొల్లు చెప్పుకోవడం కాదు, ఇంకోటి కాదు.
ఆ. బాబాయ్ కొడుతున్నారు.
మొన్న వచ్చిన కొత్త కార్డు ఇది, అది పాత కార్డు.
ఆ. ఓకే సరే బాబు.
ఇంకా ఉండే ఇంట్లో కార్డులు, పాత కార్డులు ఇంకా ఉండే.
ఆ. మీ అందరు కూడా టీడీపీ మీ ఇంట్లో మా మీ ఆవిడ మీరు అందరు. ఆ. మీకే అన్యాయం జరిగింది.
మరి నా పిల్లలు కూడా, నా కొడుకు ఒకటి తప్ప.